గ్రామంలో కూడా అందరూ కూడా కలిసి అందరూ కూడా ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఎంతో కొంత మనం పుట్టి పెరిగిన గ్రామానికి ఎంతో కొంత సేవ చేస్తే కనుక గ్రామాల త్వరగా అభివృద్ధి చెందుతాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎస్సీ కాలనీకి ఒక కమిటీ హాల్ అడిగారు. ఇందాక చెప్పాం మనం అక్కడ స్థలం చూసుకోమని చెప్పాం. స్థలం ఇస్తే కనుక ఇప్పుడు మనం సిఎస్ఆర్ గ్రాంట్ లో దాదాపు 20 కమిటీ హాల్ కడుతున్నాం. ఎవరో దాతలు ఇచ్చింది, ఈ సైకిల్ ఇచ్చినా అన్ని కూడా దాతలే. దాదాపు ఇప్పటికి 6-7 వేల సైకిల్ ఇచ్చారు. అన్ని కూడా దాతల సహకారంతో చేస్తున్నాను. అదేవిధంగా ఒక 20 కమిటీ హాల్ కట్టాను. ఒక్కొక్క కమిటీ హాల్ 20 లక్షల నుంచి 30 లక్షల దాకా చేశాను. అన్ని కూడా ఏదో ఒక కంపెనీ వాళ్ళ ద్వారా చేస్తున్న కార్యక్రమాలు. నిన్నైతే అద్దంకి టౌన్ లో దాదాపు ఒక 3 కోట్లు ఇచ్చాడు ఆదాని కమిటీ హాల్ అని కడుతున్నా. ఇప్పుడు రిలయన్స్ వాళ్ళు అడిగితే ఎయిడ్ సెంటర్ కోసం ఒక 65 లక్షలు ఇచ్చారు. అంటే ప్రభుత్వంతో పాటు ఎంతో కొంత ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు కూడా సహాయం చేస్తేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. అందుకనే ముఖ్యమంత్రి గారు P4 అనే కార్యక్రమం చేపట్టి తద్వారా గతంలో కులాల మధ్య మతాల మధ్య అసమానతలు ఉన్నాయి. అవి తొలగిపోవడానికి అంబేద్కర్ గారు ఏ విధంగా కృషి చేశారో ఆర్థిక అసమానతలు తొలగిపోవడానికి కోసం చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సమాజంలో అందరూ సమానంగా ఉండాలి, అందరూ బాగా బతకాలి, అందరూ చదువుకోవాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ సంస్కరణలు తీసుకొచ్చి ముందుకెళ్తా ఉన్నారు. దానిలో